ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో చేరికలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్ళిపోయే వాళ్ళే తప్ప ప్రతిపక్షంలోకి వచ్చే వాళ్ళు చాలా తక్కువే ఉంటారు, అరుదుగా ఉంటారు. అలాంటి నేపథ్యంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తాజాగా వైసీపీలో చేరారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈయన చేరిక వల్ల వైసీపీకి ప్రయోజనం ఏంటి, ఒరిగేది ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనే విశ్లేషణలే మొదలైనవి. ఎందుకు అంటే టీడీపీ ఒక రకంగా ఒక తలనొప్పిని వదిలించుకుంటే వైసీపీ మరో విధంగా తలనొప్పిని కొని తెచ్చుకుంది అనే మాట కూడా వినిపిస్తుంది ఈయన చేరికతో. ఉమ్మడి కడప జిల్లా రాజంపేటకు చెందిన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న సుగవాసి పాలకొండరాయుడు కుటుంబానికి చెందిన బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. తాజాగా వైసీపీ కండువా కప్పుకున్నారు. నిజానికి పాలకొండ రాయుడే జీవించి ఉంటే ఈ పరిణామం వేరుగా ఉండేది. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న పాలకొండరాయుడు ఆది నుంచి టీడీపీకి అలాగే తెలుగువారి ఆత్మగౌరవానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారట. ఆయన కుమారుడిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజకీయాల్లోకి వచ్చిన పెద్దగా సక్సెస్ అయితే కాలేకపోయారు. ఆయన గురించి చిత్రమైన మాట చెబుతారు. ఆయన పంచాయతీ ప్రెసిడెంట్కి ఎక్కువ, అలాగే జెడ్పీటీసీకి తక్కువ అని చెప్తా ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఇదే చర్చ నడుస్తుందట. అందుకే ఎందుకు అంటే ఆయన ఏనాడు కూడా ఎమ్మెల్యేగా కానీ మరో కీలకమైనటువంటి ప్రజాప్రతినిధిగా కానీ విజయం అయితే దక్కించుకోలేదు. అందుకే ఆయన అలా అంటారట. గత ఎన్నికల్లోనూ అంతకు ముందు కూడా ఆయన టీడీపీ నుంచి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఆ తర్వాతే రాజకీయాల్లో ఆయన టీడీపీని విభేదిస్తూ టీడీపీపై కామెంట్లు చేస్తూ తనకు రాజంపేట ఇన్ఛార్జ్ పోస్ట్ అప్పగించాలి అంటూ హడావుడి చేశారట. దీంతో పలుమార్లు బీసీ జనార్దన్ రెడ్డి జోక్యం చేసుకుని సరిదిద్దే ప్రయత్నం కూడా చేశారట. పార్టీ అధినేత Chandrababu కూడా 1కి 2 సార్లు చెప్పారట. అయినా కూడా ఎవరి మాట వినిపించుకోకుండా ఆయన సొంత అజెండా ఒకటి అమలు చేశారట. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన ఉండే టీడీపీకి రాజీనామా చేసి హడావిడిగా వైసీపీలో చేరిపోయే ప్రయత్నం అయితే చేశారట. ఎందుకంటే ఇప్పటికే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి రాజకీయ విభేదాలు కూడా లేకుండా ముందుకు సాగుతున్నారు. అలాంటి చోట ఇప్పుడు మళ్ళీ ఈ ఇతని సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళని తీసుకొని కండువా కప్పితే రేపు ఇదే నియోజకవర్గంలో సుగవాసి మళ్ళీ కంట్లో నలుసుగా మారతారు అనేది కూడా ఇప్పుడిప్పుడే వైసీపీ నాయకుల మధ్య మొదలవుతున్న ఒక చర్చ. అంటే అలా జరగకూడదనే కోరుకుంటారు, అలా ఎవరు జరగాలని కోరుకోరు. కానీ ఒకవేళ ఇదే గనక జరిగితే అప్పుడు ఆకేపాటి ఖచ్చితంగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతోంది అనేది. మరి జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించారు కానీ, కండువా కప్పి స్వాగతించారు కానీ పార్టీలోకి సీట్ ఇస్తాను ఇలాంటి హామీలు ఏమి ఇచ్చిన దాఖలాలు అయితే కనిపించట్లేదు అనేది మరో వెర్షన్. ఒకవేళ అదే కనుక జరిగితే ఆయన మామూలుగా పార్టీలో కొనసాగుతారా, Chandrababu మీద వ్యతిరేకతతోనే వైసీపీలో చేరారా, ఆయన చేరిక వల్ల ఏమైనా కొన్ని ఓట్లైనా వస్తాయా వైసీపీకి రేపొద్దున్న, వేచి చూడాలి.